పేరు శ్యామలరావు అండి.
శ్యామలరావు, ఓకే. ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
పార్టీ ఇప్పుడు ప్రస్తుతం కన్నా ప్రస్తుతం అసెస్మెంట్ ప్రకారం అయితే చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాము, అదే వస్తుందని అనుకుంటున్నాం మేము.
జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర వ్యతిరేకత ఉందంటున్నారా? అయితే మరి
ఆ వ్యతిరేకత అయితే వచ్చింది, పబ్లిక్లో వ్యతిరేకత వచ్చింది, వ్యతిరేక బాగా వచ్చింది.
రావడానికి కారణం ఏమనుకోవచ్చు మరి?
కారణం అంటే ఒక సరైన పాలసీ లేదు, ఇండస్ట్రియల్ పాలసీ లేదు, ఒక యూత్కి లేదు. ఈ ఎడ్యుకేషన్ అంటున్నారు కానీ ఆ ఎడ్యుకేషన్ ఎంతవరకు మరి రూట్ మన డౌన్ ట్రోడన్ పీపుల్స్ దాకా పోతుంది అనేది మరి డౌటే.
కానీ ఇండియాలో ఎక్కడ లేని ఎడ్యుకేషన్ ఆంధ్రాలోనే ఉందంటున్నారు. తెలుగు మీడియంలో కూడా ఇంగ్లీష్ మీడియం చెప్తున్నారు అంటున్నారు కదా.
ఓ ఆల్ ఆఫ్ సడన్గా ఆల్ ఆఫ్ ఆల్ ఆఫ్ సడన్గా తెలుగు నుంచి ఇంగ్లీష్ పోయినా కూడా ఇప్పుడు we are not born and brought up in India, sorry England లేదా అమెరికానో కాదు కదా, మనం we are Telugu peoples. మన ఎల్డర్స్ ఏమంటారు, తెలుగు కావాలంటున్నారు. తెలుగు ఉండాలి, తెలుగు ఉండాలా, హిందీ ఉండాలా, నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కూడా ఉండాలా. కానీ ఇంగ్లీషు ఎంతవరకు కావాలో అంతవరకు నేర్చుకోవాలా. ఒక సాఫ్ట్వేర్ ఒక మన మన సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తున్నా, ఇప్పుడు మన అందరూ కూడా నేనే నేను I'm a software engineer, definitely I'm trying to tell you I'm a software engineer. కానీ ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ మీదనే ఒక సాఫ్ట్వేర్ మీదనే డిపెండ్ అయితే మరి ఆల్ అదర్ సెక్టర్స్ కావాలి కదా, వ్యవసాయం కావాలా, మరి మామూలు ఇండస్ట్రీస్ కావాలా, స్టీల్ స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్ కావాలా, నౌకాయానం కావాలా, అన్ని ఇండస్ట్రీలు సమ సమ పద్ధతిలో సమ పద్ధతిలో డెవలప్ అయితే కానీ అప్పుడు మనకి ఒక వెల్ఫేర్ కార్యక్రమం అనేది ప్రజలకు జరుగుద్ది. అంతేగాని ఒక సాఫ్ట్వేరే పట్టుకుంటే ఒక అమెరికాలో వాడు వాడు తుమ్మితే ఇక్కడ అటు ఇటు షేక్ అయిపోతుంది, వాడికి అక్కడ క్రైసిస్ వస్తే ఇక్కడ మన వాళ్ళు దేశపోతున్నారు. ఒక సాఫ్ట్వేర్ కాదు, మిగతా అన్ని రంగాల మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరము మన రాజకీయ నాయకులకి, ఇంటలెక్చువల్ పీపుల్స్కి, ఇంటెలిజెంట్ పీపుల్స్కి నా యొక్క మనవి అంతే.
సరే, వైఎస్ sharmila గారి ఎంట్రీ గురించి ఏమంటారన్న? ఆంధ్రాకి వచ్చింది కదా కాంగ్రెస్ పార్టీ తరపున, ఇప్పుడు ఎలా ఉండొచ్చు ఆంధ్రాలో ఎన్ని రాజకీయాలు?
వైఎస్ sharmila గారు వస్తే ఆవిడ ఓట్లు
అంటే ఎవరి ఓట్ బ్యాంక్ చీల్చడానికి ఆమె వస్తుంది అనుకోవచ్చు?
ఎవరు ఓటు బ్యాంక్ అంటే యాక్చువల్గా సరే నా పాయింట్ ఆఫ్ వ్యూలో I'm trying to tell you, Y S R C P అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్లో ఉన్న క్యాడర్ అంతేనే ఒక ఒక నేమ్ ట్యాగ్ మీద వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్ క్యాడర్ అంతా వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయింది. అక్కడ వైఎస్ఆర్సీపీ అన్నా కాంగ్రెస్ అన్నా ఒకటే, టీడీపీ అంటే ఒక ఒక భాగం, రెండు పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచే చీలే అవకాశాలు ఉంటాయి
ఓకే, అంటే దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం అంటారు ఆమె రావడం వల్ల.
ఆల్మోస్ట్ ఆల్. మరంతే కదా, ఓన్ సిస్టరు, సొంత సిస్టరు, సొంత బ్లడ్, మరి ఆవిడనే ఆదరించలేని ఒక ఒక సీఎం మరి ఎంతమందిని ఇప్పుడు తల్లిని ఆదరించకపోయా, చెల్లిని ఆదరించకపోయా, ఎవరిని ఆదరించకపోతే అది జగన్మోహన్ రెడ్డి గారి సొత్తు కాదు కదా. ఒక ఇది మరి రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పుకొని, చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నారు వాళ్ళు. మరి ఈవిడ కూడా అమ్ముకునే అవకాశం ఉంది కదా.
అంటే ఆయన బొమ్మ మీద ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి ఆంధ్రాలో.
ఎస్, డెఫినెట్లీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ కూడా ఉన్నది ఆయనది. ఆయన రూలింగ్ అనేది వన్ సిక్స్టీ సిక్స్ జీవో కావచ్చు, లేకపోతే ఆరోగ్యశ్రీ కావచ్చు, మిగతా ఎన్నో చాలా వెల్ఫేర్ కార్యక్రమం చేశారు రాజశేఖర రెడ్డి గారు. ఆయన వల్లనే ఇక్కడ అక్కడ బాగుపడ్డారు. సో ఆయన ఓటు బ్యాంకు, ఆయన వల్లే వచ్చే ఓటు బ్యాంక్ అయితే వీళ్ళు చేస్తున్నారు అంతే.
సరే.
సార్ ఇప్పుడు.